Welcome to A I Properties అండి. మీరు చూసే ఈ లేఅవుట్ వచ్చేసి మనకి విజయవాడ కార్పొరేషన్లో ఉంది. ఈ లేఅవుట్ వచ్చేసి మనకి మొత్తం రాయల్ ఎన్ఫీల్డ్ అండి, ఫ్యూజన్ వాళ్ళది. ఈ లేఅవుట్ మొత్తం ఎయిటీ ఫీట్ రోడ్ అండి. ఇది రామవరప్పాడు సర్కిల్ నుంచి జస్ట్ ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో ఉండిద్ది. ఇది మొత్తం విల్లాస్ అండి. మొత్తం కూడా హై రైజ్ విల్లాస్ ఇవన్నీ కూడా. అలాగే మనకి చుట్టూతా కూడా అపార్ట్మెంట్ ఉన్నాయండి. మొత్తం కూడా మంచి కాస్ట్లీ ఏరియా. ఇది వచ్చేసి ఎయిటీ ఫీట్ రోడ్ అండి. మొత్తం కూడా మీరైతే చూడొచ్చు, రోడ్ ఫార్మేషన్ కూడా జరిగింది. అలాగే మొత్తం వచ్చి మూడు వందల యాభై ఎకరాలండి. ఇది వంద ఎకరాలకి మనకి ఆల్రెడీ ఎల్పి కూడా ఉందండి. ఇదైతే మీరు చూడొచ్చండి. దీంట్లో వచ్చేసి మనకి ఎనభై అడుగుల రోడ్ అండి, నలభై అడుగుల రోడ్లు. అలాగే ఇరువైపులా వచ్చేసి మనకి ప్లాంటేషన్ వచ్చింది, పార్క్ వచ్చింది, అలాగే వాకింగ్ ట్రాక్ వచ్చిందండి, skating park, children play area, yoga park వచ్చింది. అలాగే అన్ని సిమెంట్ రోడ్స్ వస్తాయండి. Under ground drainage, under ground electricity వచ్చింది. అలాగే షటిల్ కోర్టు, వాలీబాల్ కోర్టు. అలాగే మన క్లబ్ హౌస్ వచ్చి ఫార్టీ థౌసండ్ ఎస్ఎఫ్టీలో కడుతున్నారండి. మొత్తం కూడా మినీ థియేటర్ వచ్చింది, function hall, dining dining hall వచ్చిందండి, గెస్ట్ రూమ్స్, అలాగే జిమ్ వచ్చింది, స్విమ్మింగ్ పూల్తో వచ్చిందండి మొత్తం కూడా. అలాగే స్టార్ హోటల్, ఇంటర్నేషనల్ స్కూల్ వస్తుంది. అదేవిధంగా దీంట్లో వచ్చేసి ట్రిప్లెక్స్ విల్లాస్ వస్తున్నాయండి త్రీ థౌజండ్ ఎస్ఎఫ్టీలో. అలాగే ఇండిపెండెంట్ హౌసెస్ కూడా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు ట్వెల్వ్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీలో. రెండు వందల గజాల ప్లాట్స్ ఉన్నాయండి అవైలబుల్గా. మరిన్ని వివరాల కోసం నా స్క్రీన్ పై ఉన్న nine zero three zero three double one four double six నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. అలాగే నా ఛానల్ subcribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి.